రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దేశంలో రాష్ట్ర పరిస్థితిని మెరుగుపరచడానికి కావలసిన కొన్ని పాలసీస్ పాలసీస్కి కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది దాంట్లో ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అండ్ గ్లోబల్ కాంపిటేటివ్ సెంటర్స్ పాలసీ ఫోర్ పాయింట్ జీరో ట్వంటీ ఫోర్ ట్వంటీ నైన్ ఏదైతే ప్రతిపాదన చేశారో ఆ బిల్లుకి ఆమోదం ఆ పాలసీకి ఆమోదం తెలపడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం ఈ గ్లోబల్ కాంపిటేటివ్ సెంటర్స్ అనేది ప్రపంచ వ్యాపార రంగంలో చాలా ప్రధాన పాత్ర వహిస్తున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకువస్తా ఉన్నాను వీటిని ఎక్కువగా ఎంఎన్సీస్ ఫారిన్ కంట్రీస్ లో ఎక్కువగా స్థాపిస్తా ఉన్నారు రిమోట్ వర్క్ హైబ్రిడ్ వర్క్ మరియు కో వర్కింగ్ వంటి అత్యాధునిక సర్వీస్ డెలివరీ మోడల్ని ఏర్పాటు చేయడం ఈ పాలసీ యొక్క లక్ష్యం అని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా నేను ఈ పాలసీ మూలంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గిగ్ ఎకానమీ పెద్ద ఎత్తున అభివృద్ది చెందటానికి కావాల్సిన మానవ వనరుల్ని అభివృద్ది చేయడానికి స్కిల్డ్ వర్క్ ఫోర్స్ ని డెవలప్ చేయడానికి వాళ్ళకి కావాల్సిన వర్కింగ్ ఫెసిలిటీస్ ని ఏర్పాటు చేయడానికి ఈ పాలసీ బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి నేను మనవి చేస్తాను ఈ పాలసీ రెండు వేల స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భాగంగా ఒకే కుటుంబం ఒక కుటుంబానికి ఒక పారిశ్రామికవేత్త ఏదైతే ఆలోచన ఉందో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఆ ఆలోచన లక్ష్యాలు సాధించడం కోసం ఈ పాలసీ ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను మరి మౌలిక సదుపాయాల్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం కోసం గవర్నమెంట్ కోవర్కింగ్ స్పేస్లు మరియు నేబర్ వర్క్ స్పేస్లు పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేయాలని చెప్పేసి భావిస్తా ఉంది ఎందుకంటే మనందరం కూడా చూస్తా ఉన్నాం ఒకప్పుడు ఉద్యోగం అంటే ప్రొద్దున్నే తొమ్మిదింటికి వెళ్ళో లేకపోతే వాళ్ళ టైం నిర్దేశించబడ్డ సమయానికి వెళ్లి సాయంత్రం వరకు అదే ఆఫీసులో కూర్చుని పనిచేసే విధానం ఉండేది కానీ కరోనా వచ్చిన తర్వాత మనం చూస్తా ఉన్న మన గ్రామాల్లో మనందరం ఆ పిల్లలకి ఉద్యోగాలు పోయినాయా ఏంటి అని అనుకుంటా ఉంటే కాదు అందరూ కూడా ఉద్యోగం చేస్తున్నారు పెద్ద పెద్ద ఎంఎన్సి కంపెనీలో పనిచేస్తా ఉన్నారు అయినా కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ గ్రామాల నుంచి వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళు పనిచేసి వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైతే ఉందో ఆ వసతిని వినియోగించుకుంటున్న విషయం మనందరం కూడా చూస్తా ఉన్నాం దానికోసం చెప్పేసి ఈ కోవర్కింగ్ స్పేస్ ని అదేవిధంగా నేబర్ వర్క్ స్పేస్ ని డెవలప్ చేయాలని ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది దానికోసం ఎవరైనా డెవలప్ చేస్తే వాళ్ళందరికీ కూడా మరి ఇన్సెంటివ్స్ ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తాను కోవర్కింగ్ స్పేస్ అంటే